Friends, good morning. Today special mutton curry చేస్తున్నాము. దాని ప్రిపేర్ కోసం అల్లం వెల్లుల్లి రెడీ చేస్తున్నాము. నేను అల్లం వెల్లుల్లి ఎక్కువ తెచ్చుకొని రెండు టూ వీక్స్కి అలా వచ్చేటట్టు రెడీ చేసి పెట్టుకొని పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మా ఆశ కూడా హెల్ప్ చేస్తుంది దానికి. చాలా ఉన్నాయి వలచడానికి.
దీని ఏమంటారు? ఓ వెల్లుల్లి. మరి దీన్ని ఉమ్, అల్లం.
అల్లం వెల్లుల్లి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలా. ఫైన్ పేస్ట్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ. మటన్ కర్రీలోకి వాడదాం.